కాశ్మీర్లోని పహల్గామ్లో ముష్కరుల తూటాకు బలైన అమరవీరులకు వరంగల్ దర్శన్ తరపున క్యాండిల్ వెలిగించి ఘన నివాళులు అర్పించారు.
పహల్గాంలో ముష్కరుల దాడిలో అమరులైన వారికి Warangal Darshan office chairman, managing director Pendem Ramesh Babu, artist Raja Ramesh, office సిబ్బంది రాహుల్, సదయ్య, దామోదర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
కాశ్మీర్లో 4 రోజుల క్రితం ముష్కర్ల దాడిలో బలైపోయిన అమాయకపు టూరిస్టులు నిజంగా వారి ఆత్మ శాంతించాలని, వారికి ఇలాంటి సంఘటనలు పునరావృతం రావద్దని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారికి నివాళులర్పిస్తూ ప్రముఖ ఛానల్ warangal darshan కార్యాలయంలో ఈరోజు warangal darshan సిబ్బంది అంతా కూడా, అలాగే డైరెక్టర్ గారు రమేష్ గారు, మేమంతా కలిసి వారి ఆత్మ శాంతి కోసం ఈరోజు క్రొవ్వొత్తులతో వారికి నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు రమేష్ గారు ఈ కార్యక్రమానికి వివేకానందుని వేషధారణలో వచ్చి, వారికి వివేకానందుడు అంటేనే శాంతి సౌభ్రాతృత్వాలకు ఒక ప్రతిరూపం. వారు ఈ వేషధారణలో వచ్చి ఆ అమాయకపు టూరిస్టుల ఆత్మ శాంతించాలని ఈరోజు నివాళులు అర్పించడం జరుగుతుంది. నిజంగా ఇది ఏహ్యమైన చర్య. యావత్ భారతదేశమే కాక ప్రపంచ దేశాలన్నీ కూడా ఈ చర్యను ఖండిస్తున్నాయి. ముక్త కంఠంలో మానవతావాదులందరూ కుల మతాలను వీడి ఖండించాల్సిన సంఘటన ఇది. ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా ప్రతి ఒక్కరూ కంకణబద్దులై ప్రభుత్వం ఇప్పటికే గట్టి చర్యలు చేకూరుతుంది. ఆ ముష్కరులు ఎవరన్నది కూడా తెలిసిపోయింది. వారిని కూడా హంతమొందించడానికి వారు ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి చర్యల్ని ప్రతి ఒక్క భారతీయుడే కాక మానవతావాదులందరూ కూడా ఖండించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని మేము తెలియచేస్తూ, ఈరోజు warangal darshan సిబ్బంది, అభిమానులు మేమంతా కలిసి వారి ఆత్మ శాంతించాలని ఒక నిమిషం పాటు మౌనం పాటిస్తున్నాం. నశించాలి, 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 నశించాలి.
ఉగ్రవాదం నశించాలి, ఉగ్రవాదం నశించాలి.